దేవుని పరిశుద్ధమైన నామమునకు మహిమ కలుగును గాక.
ఆమేన్.
ఆమేన్. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభువారి పరిశుద్ధమైన, శక్తివంతమైన, ప్రశస్తమైన నామమున ఈ బుధవారపు దినమున ప్రభు సన్నిధిలో కూడి ఉన్న బిడ్డలకును, దూరాన సమీపాన నా దేవుని మాటలు ఆలకిస్తున్న ప్రియ దేవుని బిడ్డలకును నా నిండు హృదయపూర్వకపు వందనములు, ప్రత్యేకపు శుభములు తెలియపరుస్తున్నాను. నా ప్రభు మిమ్మల్ని సమృద్ధిగా ఆశీర్వదించి దీవించును గాక. ఆమేన్. పరిశుద్ధ గ్రంథములో ఉన్నటువంటి మాటలు మనం ప్రతి దినమున ధ్యానించుట ద్వారా, దేవుని యొక్క మాటలు, ఆయన వాక్యములు ప్రతి దినము మనము వినుట ద్వారా దేవుడు ఆత్మీయ ఆహారాన్ని మనకు దయచేస్తూ ఏది శ్రేష్టము, ఏది ధన్యకరము, ఏది దేవుని కృపలో ఉన్నదన్నది దేవుడు మనకి బయలుపరుస్తూనే ఉంటూ ఉంటాడు. కనుక ఈ యొక్క శ్రేష్టమైనటువంటి సమయంలో దేవుని యొక్క మాటలు మనం జాగ్రత్తగా ఆలకిద్దాం. లూకా సువార్త పరిశుద్ధ గ్రంథం నుంచి దేవుని యొక్క మాటలు అందరూ చూద్దాం. లూకా సువార్త 3వ అధ్యాయము 2వ వచనం నుంచి గమనించగలిగినట్లయితే అక్కడ బాప్తిసం ఇచ్చి యోహాను గారి గురించి అక్కడ వ్రాయబడి ఉన్నది. మాటలు మనం ఒకసారి చూద్దాం. లూకా సువార్త 3వ అధ్యాయము 2వ వచనం.
అన్నయు కయపము ప్రధాన
అన్నయు కయాపయు ప్రధాన యాజకులుగాను ఉన్న కాలమున అరణ్యములోనున్న
ఉన్న కాలమున అరణ్యములోనున్న జెకర్యా కుమారుడైన
జెకర్యా కుమారుడైన యోహాను నొద్దకు దేవుని వాక్యము వచ్చెను.
యోహాను నొద్దకు దేవుని వాక్యము వచ్చెను.
హల్లెలూయా. ఎవరి దగ్గరికి వచ్చింది? జెకర్యా కుమారుడైన యోహాను గారి దగ్గరికి దేవుని వాక్యం వచ్చింది. ఆ వాక్యం ఏం తెలియపరుస్తుందంటే ఆ కింద కంటిన్యూషన్లో మనం చదవగలిగినట్లయితే, అంతటా అతడు వచ్చి పాప క్షమాపణ నిమిత్తము మారు మనస్సు విషయమై బాప్తిసము పొందవలనని యొర్దాను నది ప్రదేశమంతటా ప్రకటించుచుండెను.
అంతటా అతడు వచ్చి పాప క్షమాపణ నిమిత్తము మారు మనస్సు విషయమై బాప్తిసము పొందవలెనని యొర్దాను నది ప్రదేశమంతటా ప్రకటించుచుండెను.
హల్లెలూయా. అక్కడ బాప్తిసం ఇచ్చి యోహాను గారు, జెకర్యా కుమారుడైనటువంటి యోహాను గారు తెలియపరుస్తున్న విషయం ఏంటంటే, మారు మనసు పొంది నిమిత్తం మీరందరూ బాప్తిసం పొందాలనేటువంటి మాటలు అక్కడ తెలియపరుస్తూ ఆ ప్రాంతం అంతా కూడా దేవుని వాక్యాన్ని, దేవుని మాటలు అక్కడ తెలియపరుస్తూ ఉంటూ ఉన్నారు. నా ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని యొక్క బిడ్డలు వారి యొక్క తలంపులు, వారి ఉద్దేశాలు, వారి యొక్క జీవన విధానము, వారి యొక్క నడవడిక, వారి క్రియలు సమస్తము దేవుని వాక్యము ద్వారా కట్టబడాలి. హల్లెలూయా. ఎవరి చేత కట్టబడాలి? దేవుని మాటల చేత కట్టబడాలి. ఎప్పుడైతే దేవుని వాక్యము ద్వారా మనం విధేయత కలిగి ఉంటామో ప్రతి నిమిత్తము పాపక్షమాపణ కలిగి ఉంటాం. మనల్ని మనం పరిశోధించుకుంటా ఉంటాం. మనలో ఏది శ్రేష్టము, ఏది దేవుడు చూచుచూ ఉన్నాడు, ఏది దేవునికి ఇష్టము, ఎలా జీవించాలన్నది దేవుడు మనకి బయలుపరుస్తూనే ఉంటాడు. అయితే ఇక్కడ ఉన్నటువంటి సందర్భం, ఈరోజు నేను చెప్పబోయేటువంటి సందర్భం ఏమైందంటే, మూడు రకాల మనస్తత్వం కలిగినటువంటి వ్యక్తులు వారు తృప్తి లేనటువంటి జీవితాల గురించి దేవుడు పరిశుద్ధాత్ముడు మనతో మాట్లాడబోతూ ఉన్నాడు. అక్కడ మనం కంటిన్యూషన్ చదవగలిగినట్లయితే, అతడు అంతటా వచ్చి పాప క్షమాపణ నిమిత్తము చదువుకుందాం. మారు మనసు విషయమై బాప్తిసం పొందవలనని యోర్దాను నది ప్రదేశం అంతటా ప్రకటించుండెను.
బాప్తిసం యొర్దాను నది ప్రదేశం అంతటా ప్రకటించుచుండెను. ప్రభు మార్గము స్థిరపరచుడి, ఆయన త్రోవలు సరళము
ప్రభువు మార్గము సిద్ధపరచుడి, ఆయన త్రోవలు సరళము చేయుడి,
ప్రతి పల్లము పూడ్చబడును, ప్రతి కొండయు మెట్టయు పల్లము చేయబడును, వంకర మార్గములు తిన్నవి అగును, కరకు మార్గములు నున్నవి అగును.
ప్రతి పల్లము ఊడ్చబడును, ప్రతి కొండయు మెట్టయు పల్లము చేయబడును, వంకర మార్గములు తిన్నవి అగును, కరకు మార్గములు నున్నవి నగును, సకల శరీరులు దేవుని రక్షణ చూతురు అని అరణ్యములో కేకలు వేయుచున్న ఒకని శబ్దము అని ప్రవక్త అయిన యెషయా వాక్యముల గ్రంథమందు వ్రాయబడినట్లు ఇది జరిగెను.
సకల శరీరులు దేవుని రక్షణ చూతురు. అరణ్యములో కేకలు వేయుచు ఒకని శబ్దము వ్రాయబడినట్టు జరిగెను.
హల్లెలూయా. అంతకంటే ముందుగానే ప్రవక్త అయినటువంటి యెషయా గ్రంథంలో వ్రాయబడి ఉన్నది. బాప్తిసం ఇచ్చే యోహాను దేవుని వాక్యాన్ని కేకలు వేస్తూ అరణ్యంలో మాట్లాడుతానటువంటి మాటలు అక్కడ వ్రాయబడి ఉండి ఉన్నాయి. అయితే ఇక్కడ ఉన్నటువంటి మాటలు ప్రభు మార్గము సిద్ధపరచుడి, ఆయన త్రోవలు సరళము చేయుడి. ఆ మాటల యొక్క పూర్తి అర్థం ఏమై ఉన్నదంటే, దేవుని యొక్క మార్గములో సిద్ధపరిచేటువంటి జీవితాన్ని మనం కలిగి ఉండేవారిగా ఉండాలి. దేవుని యొక్క మార్గం ఏమై ఉన్నది? ఆయన మార్గము నీతి మార్గమై ఉన్నది. ఆయన మార్గము యథార్థత మార్గమై ఉన్నది. ఆయన మార్గము దేవుని యొక్క పరిశుద్ధమైనటువంటి మార్గమై ఉన్నది. ఆయన మార్గము శ్రేష్టమైన మార్గమై ఉన్నది. ఆ మార్గం ఏమై ఉన్నదంటే పరలోకానికి చేర్చే మార్గమై ఉన్నది. హల్లెలూయా. అందుకనే ఇక్కడ ఆయన త్రోవలు సరళము చేయుడి అంటే ఆయన యొక్క మాట మనకి ఏదైతే తెలియపరుస్తుందో దాని ప్రకారముగా జీవించే వారిగా మనము ఉండేవారిగా ఉండాలి. ప్రతి పల్లము పూడ్చబడును, ప్రతి కొండయు మెట్టియు పల్లము చేయబడును. అంటే రకరకాల మనస్తత్వాలు కలిగిన వారు ఉంటారు కదా. ప్రతి మనసు కూడా మార్చబడిద్ది, ప్రతి ఆలోచనలు మార్చబడతాయి, ప్రతి జీవితము కూడా మార్చబడిద్ది. ఎప్పుడు ప్రతి మనిషి యొక్క జీవితము, ఆలోచనలు, తలంపులు, ఉద్దేశాలు మార్చబడాలంటే ప్రభువు ద్వారా రక్షణ పొందేటువంటి కృప వారు పొందుకునే వారిగా ఉండాలి. హల్లెలూయా. అందుకనే అక్కడ మనం చూస్తా ఉంటే అరణ్యంలో జకరియా కుమారుడైన యోహాను నొద్దకు దేవుని వాక్యం వచ్చింది. ఆయన దగ్గరికి పరిశుద్ధాత్మ యొక్క వాక్యము వచ్చి ఉన్నది కనుక ఆయన ఆటోమేటిక్గా ఈ ప్రవచన రూపంలో దేవుని యొక్క మాటలు తెలియపరుస్తూ ఉంటూ ఉన్నారు. వంకర మార్గములు తిన్నవగును. వంకర మార్గములు అంటే వంకర ఆలోచనలు, వంకర తలంపులు, వంకర ఉద్దేశాలు కలిగి ఉంటారు చూసారా. అవి ఏమైపోతాయంటే తిన్నగా మారవాలంటే అది దేవుని వాక్యము ద్వారానే సాధ్యము అవుతుంది. హల్లెలూయా.
నీ వాక్యమే నన్ను బ్రతికించెను, బాధలలో నెమ్మదినిచ్చును. నీ వాక్యమే నన్ను బ్రతికించును, బాధలలో నెమ్మదినిచ్చును. కృపాశక్తి దయాశక్తి సంపూర్ణుడా, వాక్యమై ఉన్న వందనమయ్యా. కృపాశక్తి దయాశక్తి సంపూర్ణుడా, వాక్యమై ఉన్న యేసు వందనమయ్యా. నీ వాక్యమే నన్ను బాధలలో నెమ్మదినిచ్చెను. హల్లెలూయా. కనుక ప్రభు మార్గము సిద్ధపరచుడి, ఆయన త్రోవలు సరళము చేయుడి అని తెలియపరుస్తూ, వంకర మార్గములు తిన్నవగును, కరకు మార్గములు నున్నవగును, సకల శరీరులు దేవుని రక్షణ చూతురు. దేవుని యొక్క రక్షణ శరీరం పొందిన ప్రతి వారు కూడా చూస్తారని మాటలు అని అరణ్యంలో కేకలు వేయుచున్న యొక్క శబ్దము అని ప్రవక్త అయిన యెషయా వాక్యాల గ్రంథమందు వ్రాయబడి ఉన్నది. అయితే ఈ లూకా సువార్త 3వ అధ్యాయము 10-14 వచనాల్లో మనం చూడగలిగినట్లయితే మూడు రకాలు కలిగినటువంటి వ్యక్తులు నేనేమి చేయాలి, నేనేమి చేయాలని బాప్తీసం ఇచ్చి యోహాను గారిని అడుగుతున్నారు. మొదటి వ్యక్తిని మనం చూడగలిగినట్లయితే ఈ లూకా సువార్త 3వ అధ్యాయం 10వ వచనంలో చూద్దాం. ఆయన మాట్లాడుతున్నటువంటి మాటలు, వారు మాట్లాడుతున్నటువంటి మాటలు.
అందుకు జనులు,
అందుకు జనులు అలాగైతే మేమేమి చేయవలనని అతన్ని అడుగుగా.
అలాగైతే మేమేమి చేయవలెనని అతన్ని అడుగగా,
అంటే దేవుని యొక్క రక్షణ పొందుకోవాలంటే, మా జీవితాలు మార్చబడాలంటే, మా బ్రతుకులు మార్చబడాలంటే, దేవుని యొక్క గొప్ప ఉన్నతమైనటువంటి శ్రేష్టమైనటువంటి మార్గాల్లో మేము జీవించాలంటే ఎలా జీవించాలని అక్కడ మొట్టమొదటిగా జనులు అడుగుతున్నారు. అక్కడ ఉన్నవారు ఎవరు అడుగుతున్నారు? జనులు అడుగుతున్నారు. అప్పుడు యోహాను గారు సమాధానం ఇచ్చారు. ఆ మాట మనం 11లో చదువుకుందాం.
రెండు అంగీలు గలవాడు
అతడు రెండు అంగీలు గలవాడు ఏమీయూ లేని వానికి ఇవ్వవలెను, ఆహారము గలవాడును అలాగే చేయవలెనని వారితో చెప్పెను.
ఏమీ లేని వారికి, ఆహారము గలవాడును అలాగే చేయవలెనని వారితో చెప్పెను.
హల్లెలూయా. ఇక్కడ మొదటిగా మనం చూస్తా ఉంటే అక్కడ ఉన్నటువంటి ఆ అరణ్యము దగ్గర ఉన్నటువంటి జనులందరూ కూడా, నిజమేనయ్యా, నువ్వు చెప్పింది కరెక్టేనయ్యా, మరి మేము బాప్తిసం పొందుకోవాలంటే దేవుని యొక్క స్థిరమైనటువంటి మనస్సు, ఆయన కృప, ఆయన క్షేమము, ఆయన కాపుదల మేము పొందుకోవాలంటే మేమేమి చేయాలని అని అందుకు జనులు అలాగైతే మేమేం చేయవలెను అని ఆ యోహాను గారిని అడిగారంట. వెను వెంటనే యోహాను గారు ఏం తెలియపరిచారంటే, రెండు అంగీలు ఉన్నవాడు ఏమీ లేని వానికి ఇయ్యవలెను. ఇప్పుడు ఇస్తున్నారో మనం గమనిస్తూ ఉంటే చాలా మంది యొక్క ఆశ, ఆలోచన, తలంపు, ఉద్దేశం ఏమైనదంటే, నేను నా కుటుంబం బాగుండాలి, నేను నా కుటుంబము ఘనపరచాలి, నేను నా కుటుంబము లేమి లేని వారుగా, కొదువు లేని వారుగా, కొదువు లేని వారుగా, కొరత లేని వారుగా ఉండాలని అనుకునేవారు లేరంటారా? కోకొల్లలుగా ఉన్నారు. కానీ నా ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని వాక్యము ఏది ప్రాముఖ్యమో, ఏది శ్రేష్టమో, ఏది నీకు ఉన్నతమైనటువంటి ఉద్దేశాలను దయచేస్తుందో తెలియపరుస్తూ ఉంటూ ఉన్నది. అందుకనే పరిశుద్ధ లేఖనం తెలియపరుస్తుంది, ఈ లోకమును లోకములో ఉన్న వాటిని ప్రేమించువాడు నావాడు కాడు. హల్లెలూయా. లోకంలో ఏముంది? ధనం ఉంది, ఆశలు ఉన్నాయి, అంతస్తులు ఉన్నాయి, లోకంలో అంతా కూడా శరీర సంబంధమైనటువంటి క్రియలు ఉండి ఉన్నాయి. కనుక వాటిని మనం నలుగుగొట్టుకోవాలంటే, వాటి నుంచి మనం విడుదల పొందుకోవాలంటే క్రీస్తునకు కలిగిన మనస్సు మనం కలిగి ఉండేవారిగా ఉండాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆమేన్. అందుకని జనులందరూ అడిగినప్పుడు మొదటిగా ఆ యోహాను గారు తెలియపరిచినటువంటి మాటలు, మీ దగ్గర అధికంగా ఏమైనా ఉంటే రెండు లేని వారికి ఇవ్వండి, ఆహారం గలవాడు అంటే ఆహారం ఎక్కువగా ఉన్నవాడు అలాగే చేయవాలని వారితో చెప్పాడంటండి. నా ప్రియ దేవుని బిడ్డలారా, ఒక పంట వేసుకున్నటువంటి ఒక వ్యక్తి పంట వేసుకున్నాడు. అతని పంట అత్యధికముగా నూరంతలుగా పండింది. ఆ పంట పండినప్పుడు ఆ పంటని దాచిపెట్టుకున్నాడు. ఆ పంటను దాచిపెట్టుకొని ఈ అనుభవించి వచ్చిన పంటను చూసుకొని నా ప్రాణమా తినుము తాగుము సుఖించుమని తెలియపరుస్తూనే తనలో తాను అనుకుంటున్నప్పుడు దేవుడు అన్నాడట, వెర్రివాడా, ఈ రాత్రి నీ ప్రాణం అడిగితే నువ్వేం చేస్తావు అన్నాడట. హల్లెలూయా. అవునా కాదా? మనం ఇన్ని చేయాలి, ఇలా ఉండాలి, ఇలా సంపాదించాలి, ఇలా జీవించాలి, ఇలా అందరిలో నేను ఇలా ఉండాలనుకుంటా ఉంటారు. కానీ దేవుని వాక్యానుసారంగా తగ్గింపు జీవితం కలిగి ఉంటే చాలు, దేవుని కృపలో ఎదిగితే చాలు, ఆయన శ్రేష్టమైనటువంటి మార్గాల్లో మనం జీవిస్తే చాలనే ఆలోచన కలిగి ఉంటున్నారా లేదా అన్నది పరిశీలించుకోవాలండి. అందుకని దేవుని వాక్యం ఏం తెలియపరుస్తుందంటే, ఆ ధనవంతుడు ఆ యొక్క పంట నూరంతలుగా పండిన వ్యక్తిని ఈ రాత్రి నీ ప్రాణం అడుగుతాను, నువ్వేం చేస్తావు అనేటువంటి మాట తెలియపరిచాడు. నిజమే, ఈ లోక సంబంధమైనటువంటి ఆశలు మనలో చచ్చిపోవాలంటే శరీర సంబంధమైనటువంటి క్రియలు మనలో పాతి పెట్టే స్థితి కలిగి ఉండాలి. హల్లెలూయా. ఎప్పుడైతే శరీర సంబంధమైనటువంటి ఆశలు, ఆలోచన, తలంపులు మనం విడిచిపెడతామో ఆత్మలో దేవుడు ప్రేరేపిస్తాడు, ఆత్మలో శక్తిని ఇస్తాడు, ఆత్మలో బలాన్ని ఇస్తాడు. అప్పుడు ఆత్మ ద్వారా దేవుణ్ణి హృదయపూర్వకంగా స్తుతించి ఘనపరిచి మహిమపరిచేటువంటి క్రియ, అట్టి కృప దేవుడు దయచేయును గాక. ఆమేన్. అందుకనే మొదట మనం చూస్తా ఉంటే నేనేమి చేయాలని మూడు వ్యక్తులు అడిగారు. మొదటి వ్యక్తులు జనులు అడిగితే, మీ దగ్గర 2 అంగీలు ఉంటే లేని వానికి ఒకటి ఇవ్వండి, మీ కాడ ఆహారం ఉంటే లేని వానికి ఒకటి ఇవ్వండి అని తెలియపరిచాడు. రెండవ మనస్తత్వం కలిగిన, రెండవ స్వభావం కలిగినటువంటి రెండవ వ్యక్తులు మనం చూడగలిగినట్లయితే ఇదే లూకా సువార్త 3వ అధ్యాయం 12వ వచనంలో చదువుకుందాం.
సుంకరులు బాప్తిసము పొందవచ్చి,
సుంకరులు బాప్తిసం పొందవచ్చి, బోధకుడా, నేనేమి చేయవలనని అతన్ని అడుగగా, అతడు మీకు నిర్ణయింపబడిన దానికంటే ఎక్కువ తీసుకోవద్దని వారితో చెప్పాను.
బోధకుడా, మేమేమి చేయవలెనని అతన్ని అడుగగా, అతడు మీకు నిర్ణయింపబడిన దానికంటే ఎక్కువ తీసుకొనవద్దని చెప్పెను.
హల్లెలూయా. రెండవ వ్యక్తులు, రెండవ మనస్తత్వం కలిగినటువంటి వారు సుంకరులను అక్కడ మనం దేవుడు చూపిస్తూ ఉన్నాడు. సుంకరులు ఏంది? బాప్తిసం పొందవచ్చారు యోహాను గారి దగ్గరికి. బోధకుడా, మేమేమి చేయవలెను అని, బాప్తిసం పొందాలంటే మేమేం చేయాలనేటువంటి మాట సుంకరులు తెలియపరుస్తుంటే, మీరు ఎవరి దగ్గర అధికంగా వడ్డీలు తీసుకోవద్దయా, ఎవరిని అన్యాయం చేయొద్దయ్యా, ఎవరికి ఇబ్బందులు చేయమాకండయ్యా, మీరు ఎంతవరకు తీసుకోవాలో అంతవరకే వడ్డీని తీసుకోండి అని అక్కడ తెలియపరుస్తుంది. అందుకో అక్కడ మనం చూస్తే, అందుకు మీకు నిర్ణయింపబడిన దానికంటే ఎక్కువ తీసుకోవద్దని వారితో చెప్పాను.
ఎక్కువ చెప్పెను.
ఈ మాటలు మనం చూస్తున్నప్పుడు యెరికో పట్టణంలో ఉన్నటువంటి జక్కరయ్య గారు మనకి జ్ఞాపకం వస్తూ ఉంటారు. ఆయన కూడా ఏం చేశాడంటే సుంకపు గుత్తదారుడై ఉన్నాడు. ఆయన ఏం చేశాడంటే అందరి దగ్గర అధిక వడ్డీలు వసూలు చేస్తూ ఉండేవాడు. కానీ ఎప్పుడైతే దేవుణ్ణి చూడాలనేటువంటి ఆశ, ఆలోచన, తలంపు, ప్రేరణ తనలోకి వచ్చిందో ఆటోమేటిక్గా దేవుణ్ణి చూశాడు. దేవుని యొక్క ప్రభావం తనలోకి వెళ్ళింది, తన జీవితము మార్చబడింది. హల్లెలూయా. కనుక ఇక్కడ రెండవ వ్యక్తులు మనకు దేవుడు తెలియపరుస్తున్నాడు. సుంకర్లను దేవుడు ఇక్కడ తెలియపరుస్తున్నాడు. అయితే ఆ రోజుల్లో సుంకర్లు ఏం చేసేవాళ్ళంటే, అప్పుడు లెక్కలు అందరికీ తెలిసేవి కాదంట. ఆ లెక్కలు తెలియని దాన్ని బట్టి అందరి దగ్గర అధికంగా వసూలు చేసేవాళ్ళు. ఎంతవరకు కట్టాలో అంత కట్టేవాళ్ళు, మిగిలింది వీళ్ళు సొంత ఇష్టాలకే వాడుకునేవారంట. అందుకనే యోహాను గారు, బాప్తిసం ఇచ్చే యోహాను గారు కొన్ని కొన్ని సందర్భాలు ఆయన మాట కఠినంగా ఉన్నప్పటికీ ఏది చేయాలి ఏది చేయకూడదు తప్పకుండా దేవుని వాక్యానుసారంగా అక్కడ బోధించడం అనేది జరిగింది. హల్లెలూయా. కనుక సుంకర్లకేం తెలియపరుస్తున్నాడు? మీకు నిర్ణయింపబడిన దానికంటే ఎక్కువ తీసుకోమాకండి, తీసుకోవద్దని వారితో చెప్పాడు. మూడవ మనుషుల్ని మనం చూడగలిగినట్లయితే, మూడవ వ్యక్తులను మనం చూడగలిగినట్లయితే 14వ వచనంలో మనం చూద్దాం. లూకా సువార్త 3వ అధ్యాయం 14వ వచనంలో సైనికులు వచ్చేసారు.
సైనికులను
ఇప్పుడు సైనికులు వచ్చి బోధకుడా బోధకుడా, యోహాను గారు మేము బాప్తిసం తీసుకోవాలంటే ఏం చేయాలని తెలియపరుస్తూ, ఆ సైనికులు మేమేమి చేయవలనని అతన్ని అడిగిరి.
ఏం చేయవలెను అతడిని అడిగిరి. అందుకు అతడు, ఎవరిని బాధ పెట్టకయు,
అందుకతడు ఎవని బాధ పెట్టకయు,
ఎవని మీదను అపనింద వేయకయు,
ఎవని మీదనైనను అపనింద వేయకయు, మీ జీతముతో తృప్తి
మీ జీతముతో తృప్తి పొంది ఉండుడని
పొంది ఉండుడని వారితో చెప్పాను.
వారితో చెప్పెను.
సైనికులు వచ్చారు. ఏమండి బాప్తిసం ఇచ్చే యోహాను గారండి, మేము కూడా రక్షణ పొందాలంటే, మేము కూడా బాప్తిసం తీసుకోవాలంటే ఏం చేయాలి ఏందని అడిగితే అక్కడ తెలియపరుస్తున్నాడు. అందుకు అతడు ఎవరిని బాధ పెట్టకయు ఎవని మీదను అపనింద వేయకయు మీ జీతములతో తృప్తి పొంది ఉండునని వారితో చెప్పాను. ఈ మధ్యకాలం మనం చూస్తామంటే జీతం వచ్చేదానికన్నా అత్యధికమైన పొందుకునేవారు లేకపోలేదు, అవునా కదా? అందుకనే ఈ మాటలను బట్టి మనం గమనించాల్సింది ఏంటంటే, జనుల యొక్క జీవితాల్లో అయినా, సుంకర్ల యొక్క జీవితాల్లో అయినా, సైనికుల యొక్క జీవితాల్లో అయినా తృప్తి లేని జీవితం వాళ్ళు కలిగి ఉన్నారు. హల్లెలూయా. నా ప్రియ దేవుని బిడ్డలారా, ఎప్పుడైతే మన జీవితాన్ని, మన బ్రతుకుని, మన స్థితిగతులను దేవునికి అప్పగిస్తామో ఆ క్షణము నుంచి తృప్తి కలిగే జీవితాన్ని దేవుడు వారికి దయచేస్తాడు. దేవునికి స్తోత్రము కలుగును గాక. ఆమేన్. అందుకనే ఫిలిప్పీల్లో మనం చూడగలిగినట్లయితే 4వ అధ్యాయం 11వ వచనంలో మనం చూద్దాం ఆ మాటలు. చివరగా ఫిలిప్పీలకు రాసినటువంటి పత్రిక, అపొస్తలుడైనటువంటి పౌలు గారు ఫిలిప్పీలకు రాసినటువంటి పత్రిక 4వ అధ్యాయము 11వ వచనాన్ని చదువుకుందాం. అపొస్తలుడైనటువంటి పౌలు గారు తెలియపరుస్తున్నారు అక్కడ,
నాకు కొదువ కలిగినందున
నాకు కొదువ కలిగినందున నేను ఇలాగూ చెప్పుటలేదు,
నేను ఇలాగ చెప్పుటలేదు. నేను ఏ స్థితిలో ఉన్నను ఆ స్థితిలో సంతృప్తి
నేనే స్థితిలో ఉన్నను ఆ స్థితిలో సంతృప్తి కలిగి ఉండ నేర్చుకొని ఉన్నాను.
నేర్చుకొని ఉన్నాను. దీన స్థితిలో ఉండ
దేన స్థితిలో ఉండ నేను ఎరుగుదును, సంపన్న స్థితిలో ఉండ నేను ఎరుగుదును.
సంపన్న స్థితిలో ఉండ నేను ఎరుగుదును. ప్రతి విషయములోను అన్ని కార్యములోను కడుపు నిండి ఉండుటకును, ఆకలి కొని ఉండుటకును, సమృద్ధి కలిగి ఉండుటకును, లేమిలో ఉండుటకును నేర్చుకొని ఉన్నాను.
ప్రతి విషయములోను అన్ని కార్యములోను కడుపు నిండి ఉండుటకును, ఆకలి కొని ఉండుటకును, సమృద్ధి కలిగి ఉండుటకును, లేమిలో ఉండుటకును నేర్చుకొని ఉన్నాను. హల్లెలూయా. అపోస్తలుడైనటువంటి పౌలు గారు తెలియపరుస్తున్నటువంటి మాట ఏంటంటే, నేను ఉన్నతమైనటువంటి ధనము కలిగి ఉండుట నాకు తెలుసు, పేదగా ఉన్న స్థితి నాకు తెలుసు, నేను ఆకలి కొని ఉండుట తెలుసు, తృప్తి కలిగినటువంటి ఆకలి తీసుకొని ఉండుట నాకు తెలుసు అని తెలియపరుస్తూ, నేను ఏ స్థితిలో ఉన్నా కానీ నా దేవునికి నా స్థితి తెలుసు అని తెలియపరుస్తున్నాడండి. హల్లెలూయా. కనుక నా ప్రియ దేవుని బిడ్డలారా, మన దేవుడు తృప్తి కలిగించే దేవుడై ఉన్నాడు. కానీ మనం ఏం చేస్తా ఉంటామంటే తృప్తి లేని జీవితంలో ఆలోచన కలిగి ఉండేవారుగా చాలా మంది ఉంటూనే ఉంటారు. అందుకని ఇక్కడ మరొకసారి నేను చదువుతాను చూడండి. నాకు కొదువ కలిగినందున నేను ఇలాగూ చెప్పటం లేదు, నేనే స్థితిలో ఉన్నను ఆ స్థితిలో సంతృప్తి కలిగి ఉండుట నేర్చుకొని ఉన్నాను. హల్లెలూయా. చాలా మంది ఏం చేస్తా ఉంటారంటే, నేను ప్రార్థనకి వెళ్ళానండి, నాకు నా కుటుంబము, నా జీవితము, నా బిడ్డల యొక్క స్థితిగతులు మార్చబడలేదండి, నేను ఎలాగున్నానో అలాగే ఉన్నాను, నేను ఆశీర్వదింపబడట్లేదు, దినదినములో శోధనలు వస్తున్నాయి, శ్రమలు వస్తున్నాయి, ఇబ్బందులు వస్తున్నాయి, నిట్టూర్పులు వస్తున్నాయి అని అనుకుంటా ఉంటారు. కానీ వారి స్థితిలో తృప్తికరమైనటువంటి స్థితి దేవుణ్ణి ఆశ్రయించడం ద్వారా, దేవుణ్ణి కొనియాడడం ద్వారా, దేవుని యొక్క శ్రేష్టమైనటువంటి మార్గములు తెలుసుకొని వాటి ప్రకారం ఆలోచన కలిగి ఉండడం ద్వారా తృప్తి కలిగించేటువంటి జీవితం కలిగి ఉంటారని వాళ్ళకి తెలియదు. నా ప్రియ దేవుని బిడ్డలారా, కడుపు నిండా అన్నం తిన్నవాడికి మళ్ళీ ఆహారం పెడతామంటే తింటాడా?
తినడు. అదే ఆకలి కొనుగొన్న వ్యక్తికి కొంత ఆహారం ఇచ్చినా కానీ ఎంత ఆనందంగా సంతోషంగా ఆహారాన్ని తీసుకొని స్వీకరిస్తూ ఉంటూ ఉంటారు. అందుకని ఇక్కడ ఆత్మీయమైనటువంటి మాటలు అపోస్తలుడైనటువంటి పౌలు గారు ఈ ఫిలిప్పీల పత్రిక 4వ అధ్యాయం 11వ వచనంలో తెలియపరుస్తున్నాడు. నేను ఏ స్థితిలో ఉన్నానో ఆ స్థితిలో సంతృప్తి కలిగి ఉండుట నేర్చుకొని ఉన్నాను. హల్లెలూయా. కనుక మనం కూడా ఏం చేయాలంటే ఏ స్థితిలో ఉన్నామో ఆ స్థితిలో సంతృప్తి కలిగి ఉండేటువంటి స్థితి మనం కలిగి ఉండేవారిగా ఉండాలి. నాకు అది లేదు, నాకు ఇది లేదు, నాకు అది కావాలి ఇది కావాలని ఆలోచన కలిగి ఉండాల్సిన పని లేదు. నీకు ఏది కావాలో సమస్తము నీకు దయచేయగల దేవుడు మన పక్షాన ఉన్నాడు. మనం అడుగుడు ఇయ్యబడును, వెతకడి దొరుకును, తట్టుడి తీయబడునని దేవుని వాగ్దానం చేసి ఉన్నాడు. కనుక మనం దేవుణ్ణి అడిగితే తప్పకుండా ఏది మనకి యోగ్యమో, ఏది మనకి అవసరమో, ఏది మనకు అనవసరమో సమస్తము దేవుడు ఎరిగి ఉన్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్. కనుక మనం కూడా ఏం చేయాలంటే సంతృప్తి కలిగి ఉండేటువంటి స్థితి కలిగి ఉండేవారుగా ఉండాలి. రెండవదిగా దేని స్థితిలో ఉండ నేను ఎరుగుదును, సంపన్న స్థితిలో ఉండ నేను ఎరుగుదును. మనం ఏ స్థితిలో ఉన్నామన్నది మనం ఒకసారి జ్ఞాపకం చేసుకొని మనం కొద్ది కొద్ది దినాల్లో మనం చూస్తా ఉంటే లేమిలో ఉన్నవారిని దేవుడు ఘనపరుస్తాడు, ఘనంగా ఉన్నవారు కూడా లేమిలో పడిపోవటం మనం గమనిస్తూనే ఉంటా ఉంటాం. వారి యొక్క వ్యక్తిగత భక్తిని బట్టి, వారి యొక్క వ్యక్తిగత జీవితాన్ని బట్టి, వారి యొక్క వ్యక్తిగత అలవాట్లను బట్టి అది జరుగుతూ ఉంటూ ఉంటుంది. కానీ నా ప్రియ దేవుని బిడ్డలారా, ఎవరైతే దేవుణ్ణి ఆశ్రయించారో, ఎవరైతే దేవుణ్ణి మహిమపరిచారో, ఎవరైతే దేవుణ్ణి కొనియాడారో వారి జీవితాలు దేవుడు ఆశీర్వాదకరంగా మార్చి ఉన్నాడు. హల్లెలూయా. కనుక మనం కూడా ఎలాంటి వారిగా ఉండాలంటే ఏ స్థితిలో ఉన్నా ప్రభువుని మహిమపరిచేటువంటి స్థితి మనం కలిగి ఉండాలి. ఇంకో పాయింట్, మూడో పాయింట్ మనం చూడగలిగినట్లయితే, ప్రతి విషయంలోనూ అన్ని కార్యములోనూ కడుపు నిండి ఉండుటకు, ఆకలి కొని ఉండుటకు, సమృద్ధి కలిగి ఉండుటకు, లేమిలో ఉండుటకు నేను నేర్చుకొని ఉన్నాను. ఆకలి కొని ఉండుట నాకు తెలుసు, సమృద్ధి కలిగి ఉండుట నాకు తెలుసు. అక్కడ తెలియపరుస్తున్నాడు. కడుపు నిండుట అతనికి తెలుసు, ఆకలి కొని ఉండుట తెలుసు, సమృద్ధి కలిగి ఉండుట తెలుసు, లేమి కలిగి ఉండుట కూడా ఆయనకి తెలిసే ఉండి ఉన్నది. అందుకనే నా ప్రియ దేవుని బిడ్డలారా, అపోస్తలుడైనటువంటి పౌలు గారు తెలియపరిచినటువంటి మాట ఒక శ్రేష్టమైనటువంటి మాట. బ్రతుకుటైతే క్రీస్తు, చావైతే లాభమే. హల్లెలూయా. బ్రతుకుటైతే క్రీస్తు కొరకే బ్రతుకుతా నేను, నేను చచ్చిపోయినా అది నాకు లాభమే. ఎందుకంటే మరణిస్తే ప్రభువుని చూస్తానటువంటి అటు నిరీక్షణ జీవితం అతను కలిగి ఉన్నాడు. కనుక నా ప్రియ దేవుని బిడ్డలారా, చాలా మంది జీవితాల్లో తృప్తి లేని జీవితం కలిగి ఉంటున్నారు. కనుక దేవుడు మనకిచ్చిన దాంట్లోనూ తృప్తి కలిగి ఉంటే, దేవుడు మనకిచ్చిన దాంట్లోనే దేవుణ్ణి మహిమపరిచేటువంటి స్థితి మనం కలిగి ఉంటే, దేవుని యొక్క ఆలోచనలు, తలంపులు, ఉద్దేశాలు మనం కలిగి ఉండగలిగితే తప్పకుండా మన స్థితిని, మన పరిస్థితిని మార్చగలిగిన మన దేవుడు మన పక్షాన ఉండి మన జీవితాన్ని, మన యొక్క స్థితిగతుల్ని, మన పరిస్థితుల్ని దేవుడు ఆశీర్వాదకరంగా మార్చునుగాక.
ఆమేన్. ఇక్కడ మనం చూస్తా ఉంటే ఈ ఫిలిప్పీలు 4:11లో తృప్తి కలిగి ఉండటం మనకు కనపడుతుంది. రెండవది నిజాయితీగా న్యాయముగా ఉండటం అక్కడ మనకి కనపడుతుంది. మూడవదిగా నీతిగా ఉండాలని వాక్యము మనకి తెలియపరుస్తుంది. నాలుగవదిగా మనకున్నది అనేక మందికి పంచిపెట్టేటువంటి స్థితి మనం కలిగి ఉండాలి. అందుకని ఇక్కడ జనులకి, సుంకరులకి, ఆ యొక్క సైనికులకి యోహాను గారు తెలియపరుస్తున్నాడుగా. కనుక మనం కూడా మనకు కలిగిన దాంట్లోనే ఇతరులకి ఇచ్చేవారిగా ఉండాలి. క్రీస్తునకు కలిగిన మనస్సు మనం కలిగి ఉండాలి. ప్రతి నిత్యము కూడా మనం ఉన్న స్థితిలో ఎప్పుడు కూడా ఏంటి నా స్థితి ఎలా ఉంది, నా పరిస్థితి ఎలా ఉందని ఆలోచన చేసేవారిగా ఉండకుండా, మానసికంగా కృంగుదల కలిగి ఉండేవారుగా ఉండకుండా, దేవా నువ్వు లేకపోతే నా బ్రతుకే లేదయ్యా, నీవే నన్ను పోషించుచున్నావు, నీవే నన్ను నడిపిస్తున్నావు, నీవే నన్ను బలపరుస్తున్నావు అని దేవునికి మనం చెప్పుకొని ఆయన కృపలో ఆయన దయలో మనం ఆనందకరమైనటువంటి తృప్తికరమైనటువంటి జీవితం గడుపు ఉండగలిగితే తప్పకుండా ఆ కుటుంబంలో సమాధానం ఉంటుంది, నెమ్మది ఉంటుంది, శాంతి ఉంటుంది. ఆ కుటుంబాల్లో దేవుని ఆశీర్వాదము ఉంటుంది. దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్. కనుక మనం కూడా అపోస్తులైనటువంటి పౌలు వలె దేవుని యందు నమ్మకంగా ఉందాం, భక్తి కలిగి ఉందాం, యథార్థముగా ఉందాం. మనకి ఏమున్నా లేకపోయినా మన పక్షాన ఉన్న దేవుడు మనల్ని విడిచిపెట్టేవాడు కాదు, మనల్ని వదిలిపెట్టేవాడు కాదు. తల్లి మర్చినా తండ్రి విడిచినా నేను నిన్ను విడువనని వాగ్దానం ఇచ్చి ఉన్న దేవుడు మన పక్షాన ఉన్నాడు కనుక ఆనాడు మనం చదువుకున్నటువంటి మాటల్లో జనులు ఏ రకంగా ఉండమన్నాడు, సుంకరులను ఏ రకంగా ఉండమన్నాడు, సైనికుల్ని ఏ రకంగా జీవించమన్నాడు, అట్టి ఆలోచన మనం గుర్తెరిగి దైవ సంబంధమైనటువంటి మనసుతో దేవుని యొక్క జ్ఞానంతో మనం నింపబడి ఈ లోకములో దేవుని కృపలో దేవుని దయలో ఎదిగేటువంటి అట్టి కృప దేవుడు మనందరికీ దయచేయును గాక. ఆమేన్. పరిశుద్ధాత్ముడి మాటలన్నింటినీ మన వినికిడిలో ఫలభరితంగా మార్చి ఆశీర్వదించి దీవించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందామండి. ప్రార్థన. పరిశుద్ధుడా, మహోన్నతుడా, మా దేవ, మా తండ్రి, మీకే స్తోత్రాలు వందనాలు ప్రభా. అయినా ప్రభా, నేనేమి చేయాలని మాట ద్వారా మీరు మాతో మాట్లాడారు నాయన తండ్రి. తృప్తి కలిగి జీవించాలని తెలియపరిచారు నాయన ప్రభా. అదేవిధంగా నీతి కలిగి ఉండాలని తెలియపరిచారు తండ్రి. నాయన ప్రభా, నిజాయితీగా న్యాయముగా ఉండాలని తెలియపరిచారు తండ్రి. అదేవిధంగా నీతిగా ఉండాలి, పంచి పెట్టాలని తెలియపరిచారు తండ్రి. జనులనైనా తండ్రి, జనుల యొక్క మాటలను బట్టి పంచి పెట్టుటే అని తెలియపరిచారు ప్రభా. నాయన ప్రభా, సుంకరుల యొక్క మాటలను బట్టి నాయన తండ్రి మీరు నీతిగా జీవించండి, నమ్మకంగా ఉండండి, ఎవరి దగ్గర అధికంగా మీరేం తీసుకోవద్దని తెలియపరిచారు తండ్రి. సైనికుల దగ్గర నాయన ప్రభా మీరు నాయన తండ్రి అనేక మందిని బాధ పెట్టమాకండి, అనేక మందిని వేదన చేయమాకండి, నీతిగా ఉండాలని మీరు తెలియపరిచారు నాయన ప్రభా. నాయన ప్రభా, మేము తృప్తిని చూచేటువంటి అట్టి కృప మాకు దయచేయమని ప్రార్థిస్తున్నాము తండ్రి. దేవా నాయన తండ్రి, ఈ ప్రార్థనలో ఏకీభిస్తున్న నీ బిడ్డల యొక్క జీవితాల్లో, దూరాన సమీపాన నీ మాటలు వింటున్నటువంటి నీ బిడ్డల జీవితాల్లో తృప్తి లేని జీవితం ఏమైనా ఉన్నదేమో దాని నుంచి విడుదల దయచేసి తృప్తికరమైనటువంటి జీవితాన్ని నీ బిడ్డలకి మీరు దయచేయుదురు గాక. కుటుంబాల్లో సమాధానం దయచేయండి తండ్రి. కుటుంబాల్లో నాయన తండ్రి నెమ్మదిని దయచేయండి ప్రభా. కుటుంబాలనైనా తండ్రి నీ భక్తిని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రతి కుటుంబం నిన్ను కొనియాడి స్తుతించి మహిమపరిచి నీ కుమారులుగా కుమార్తెలుగా నాయన తండ్రి జీవించేటువంటి కృప దయచేయమని ప్రతి బిడ్డని పేరు పేరు నాయన తండ్రి వారి యొక్క జీవితాల్లో, వారి నడవడికలో, వారి స్థితిలో సమస్తము నాయన తండ్రి దైవ సంబంధమైనటువంటి జ్ఞానంతో నింపబడి తృప్తి కలిగి ఉండేటువంటి జీవితాన్ని బిడ్డలకి మీరు దయచేయమని ప్రార్థిస్తున్నాం. అనారోగ్య సమస్యతో ఉన్న వారిని స్వస్థపరచండి దేవా. ఆర్థిక ఇబ్బందులు ఉన్న వారిని లేవనెత్తండి తండ్రి. నాయనా ప్రభా, గర్భఫలం లేని వారికి గర్భఫలం దయచేయండి తండ్రి. అనేక రకాలైనటువంటి కుటుంబ సమస్యలు, ఇబ్బందులు, గొడవల్లో నిట్టిబిట్టి నాయన తండ్రి ఉక్కిరి బిక్కిరి అవుతున్న బిడ్డలకి సమాధానం మీరు దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రతి క్షణం నాయన తండ్రి మా పక్షాన మీరు తోడేవండి. మీ కృపతో, మీ ప్రేమతో, మీ సమాధానంతో మమ్మల్ని మీరు నింపమని మీకే మహిమ, మీకే ఘనత, మీకే ప్రభావములు చెల్లిస్తూ నజరేయుడైనటువంటి యేసుక్రీస్తు ప్రభువారి శక్తివంతమైన నామమున ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము మా తండ్రి, ఆమేన్. ఇప్పుడు మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు, కుమారుడైన క్రీస్తు యొక్క కృపయు, పరిశుద్ధాత్మ యొక్క సన్నిధి సహవాసమును ఈ ప్రార్థనలో కూడి ఉన్నటువంటి మనకును, సకల పరిశుద్ధులకును, దూరాన సమీపాన దేవుని మాటలు ఆలకిస్తున్నటువంటి బిడ్డలకును దేవుడు తృప్తి కలిగి ఉండేటువంటి జీవితాన్ని దయచేసి వారి కుటుంబాల్ని, వారి జీవితాల్ని దేవుడు ఆశీర్వాదకరంగా మార్చును గాక. ఆమెన్. మన ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభు వారి ఉన్నతమైన కృప మీ అందరికీ తోడైయుండును గాక. ఆమెన్. మీ అందరికీ హృదయపూర్వక వందనాలు తెలియపరుస్తున్నాను.